Very good. ముద్ద మందారం, ఉల్లిపాయ వేయి, వెయ్యి వెయ్యి వెయ్యి, పచ్చిమిరపకాయలు వెయ్యి వెయ్యి, అల్లం వెయ్యి.
అయ్యయ్యో,
చలాయ్
అన్ని చెప్ప. హాయ్ చింటూ, రా రా రా, మన కోసం పెసరట్లు వేగుతున్నాయి. అల్లం వేసాం, జీలకర్ర వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం. రా రా రా.
చలాయ్, రైట్ రా. బరి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
ఏమిటి అలా మాట్లాడుతున్నా అసహ్యంగా? ఇంటికొచ్చిన గెస్ట్ని.
గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం, సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గరవుతారు. ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు. ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను. ముందు బయటకు వెళ్ళమని చెప్పు.
అన్నయ్య, నువ్వు చేసిందేం బాగోలేదు.
ఏ
నిన్ను మందలించేంత పెద్దరికం నాకు లేకపోవచ్చు, కానీ నువ్వు చేసిందేం నాకు నచ్చలేదు. ఆవిడేం గతి లేక ఇక్కడికి రాలేదు. బయటికి అలా కనపడుతుంది కానీ ఎంత మంచి మనిషో తెలుసా? చాలా సరదా అయిన మనిషి. పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది. నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు తిందురుగానని చేయి పట్టుకు తీసుకొచ్చాను. తీసుకురాకుండా ఉన్నా బావుండు, ఈ అవమానం జరుగుండేది కాదు.
అలాగా?
నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని. ఆకలితో ఇంటికొచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం?
I'm sorry.
Sorry చెప్పాల్సింది నాకు కాదు.
Hello mister Srinu, I'm sorry Chintu, ఏం నాగదిలోకి వచ్చేసారు?
నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను.
క్షణంలో తొందరపడి మరుక్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించను. ఎందుకో తెలుసా? అపార్థం చేసుకోవడం, మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్తేమో గాని నాకేం కొత్త కాదు గురు. ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో, నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు. నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు. అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే. నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురు.
నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను.
కరెక్ట్, నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకున్న మనిషిని చూస్తున్నాను. Thanks గురు. నేను ఎందుకు ఇలా ఉంటాను, ఎందుకు ఇలా మాట్లాడతానో నీకు తెలుసా? పట్టు చీరల్లోనూ లంగావోణీల్లోనూ కనిపించే అమాయకత్వం వైపు మగకళ్ళు ఆకలిగా చూస్తాయి. ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదనానికి భయపడతాయి. అందుకే గురు ఈ మారువేషం.
అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను పెట్టుంటే పోయేది. అవును, నీ వెనక ముందు ఎవరు లేరా?
ఎందుకు లేరు? 6 కోట్ల మంది ఆంధ్రులు నా బంధువులు, మిగతా 64 కోట్ల మంది నా స్నేహితులు. అసలు ఈ దేశంలో ఒక్క వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు.
ఎవరా వ్యక్తి?
ఉన్నాళ్లే, దొరికినప్పుడు నీకే చూపిస్తాగా.
ఎవరు?
చూపిస్తాలే, చూపిస్తాను గురు.
తప్పకుండా చూపిస్తావా?
అబ్బబ్బబ్బబ్బా, అంత కంగారే నీకు. ఇందాక పెసరట్లు ఏం చేసావు? వాటిలో ఉల్లిపాయలు వేస్తే బాగుంటుందని చెప్పడానికి వచ్చే లోపల ఇలా వచ్చేసావు నన్ను ఇలా.
పెసరట్లే కదా. లక్ష్మి, నువ్వుండు.
లక్ష్మి,
లక్ష్మి,
హలో చింటూ, ఏంటి ఏదైనా టూరా?
అవును, వారం రోజుల్లో వచ్చేస్తాను. మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు, వాళ్ళిద్దరు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే?
ష్యూర్ గురు, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా, వాళ్ళు నువ్వు ఉన్నప్పటికంటే సేఫ్ గా ఉంటారు.
Thank you. అమ్మా చెల్లాయి రామ్మా, నాకు ఎదుర్రా.
ఆగా గురు, నేను ఎదురానా? నేను ఎదురొస్తా అంతే గురు, నీకు ఏ ఎదురు ఉండదు.
ఆహా
నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు. అవును గురు, నా ఎదురంటే అంతే.
అలాగా చెల్లాయి, ఈవిడి గారికి వాళ్ళ ఛాన్స్ ఇద్దాం, నువ్వు రా, అలా రా రా రా.
Come on, I'm ready. Guru, wish you all the best. చూడు హీరో, నేను ఎదురొచ్చాను, జాగ్రత్తగా తిరిగిరా, లేకపోతే ఏమైనా నాకు మాట వస్తుంది.
చూడు, ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది. ఒకసారి మార్పు జరిగింది, ఓ పెద్ద తుఫాన్ వచ్చింది, అంతే చెదిరిపోయాం. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు, ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో.
ఏం పర్వాలేదు గురు, ఒంటరిగా వెళ్తున్నావు, వీలైతే జంటగా తిరిగి వస్తావు. అరే టైం అయిపోతుంటే నిలబడతావేంటి? వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇవాళ భోజనంబు వింతైన వంటకంబు అహహగారులెల్ల. ఏ ఉప్పు కాస్త తక్కువే.
సరే.
అవును ముద్దమందారం, మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి?
అదంతా ఓ పెద్ద కథలే.
ఆ పెద్ద కథైనా చిన్న కథైనా కథే కదా, చెప్పు.
ఇది ఒకటి వెలిగి చావదు, అగ్గిపెట్టేస్తాను.
ఆ నువ్వు ఇక్కడ పని చూసుకో, నేను తీసుకొస్తాను. ఎక్కడ తగ్గిపెట్టి?
దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది.
నువ్వు పిండి కలుపు, నేను తీసుకొస్తాను. ఆహా. Hello, how are you? Fine. ఆహా, అగ్గిపెట్టి. ముద్దమందారం,
ఏమిటి
ఆ ఫోటో, ఆ టికెట్ ఏమిటి?
అదా? అదంతా ఇప్పుడు ఎందుకులే, తర్వాత చెప్తాను.
నో, ఇప్పుడే చెప్పాలి ప్లీజ్.
ఇందాక మా అన్నయ్య తుపానని చెప్పాడే, దానికి సంబంధించిన గుర్తే ఆ టికెట్, ఆ ఫోటో.
అంటే
చిన్నప్పుడు మా అమ్మా నాన్న భూమి తగాదుల్లో చనిపోయారు.
ఆ తర్వాత?
మా మామయ్య మమ్మల్ని పెంచుతానని చెప్పి ఆ తర్వాత మమ్మల్ని అమ్మేయటానికి ప్రయత్నించాడు.
తర్వాత
మా మామయ్యకు ఒక కూతురుండేది, దాని పేరు సరోజ.
ఉన్నాయమ్మా గారెలు? ఏమిటి ఆలోచిస్తున్నావు సినిమా పక్షి? ఎలా ఉన్నాయి గారెలు? అమ్మో,
1978లో గారెలు చేపల పులుసుతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అక్కినేని నాగేశ్వరరావు గారు ఓ పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చారు.
నేను చచ్చాను.
దాన్ని ఒకే ఒక హీరోయిన్ సమర్థించింది. ఆ హీరోయిన్ వయసు ఎంత, ఎన్ని పిక్చర్స్ లో యాక్ట్ చేసింది, ఎప్పుడు సినిమాలో చేరింది?
నేను బుద్ధి తక్కువ అడిగాను కదే, నన్ను చంపేవే చంపే.
నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు బాగా తినండి.
కింద జన్మలో నేను పెనమై ఉంటాను, నువ్వు అట్టై ఉంటావు. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చి తినేస్తున్నావు.
నా ప్రశ్నలకు సమాధానం చెప్తేనే గారెలు ఇచ్చేది. చెప్పండి.
నన్ను తిన్నీవే అమ్మా. ఇందాక నుంచి నన్ను చంపేస్తుంది, నువ్వు దెబ్బ కొట్టాయమ్మా.
ఏమిటి స్వప్న, ఇందాక మాటల్లోనే వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావు? ఏమిటి అలా కొత్తగా చూస్తున్నావు?
అంకుల్,
ఏంటమ్మా?
ఏమిటో.
రండి బాబు రండి, ఫోటో 3 రూపాయలు, ఫోటో 3 రూపాయలు, గంటలో డెలివరీ 3 రూపాయలు.
ఏమయ్యా ఫోటోకి ఎంత?
గొంతు చించుకుని అరుస్తున్నాం కదమ్మా 3 రూపాయలని.
ఒక్కరికైనా అంతేనా, ముగ్గురికైనా అంతేనా?
ముగ్గురికైనా 30 మందికైనా ఫోటో మారదు, ఫోటో సైజు మారదు, నా కేక మారదు. తీయించుకుంటారా? రండి.
భలేగుంది, చాలా బాగుంది.
ఇటు నేను చూడాలి. చిరిగిపోతుంది, నేను చూస్తాను.
నేను చూడాలి. గొడవ ఎందుకు, నా ఫోటో నేనే తీసుకుంటా. నా ఫోటో నా దగ్గర ఉంది, మీ ఫోటో మీరు తీసుకోండి.
ఏమిటమ్మా స్వప్న అంత ఆనందంగా ఉన్నావు? కల ఏమైనా వచ్చిందా?
ఇంతకాలం ఒకే లోటుతో నా గుండె బరువైపోయింది అంకల్. ఈ రోజు ఆనందంతో బరువై మాటలు రావడం లేదు. మీలాంటి మనిషితో అన్ని విషయాలు చెప్పుకుని గుండె తేలిక చేసుకుని బాధను తుడిచేసుకోవాలనుంది.
చెప్పమ్మా.
చింటూ, అదే మన శ్రీను, నేనింతకాలం ఎదురు చూస్తున్న నా బావే. ఆ టిక్కెట్ నా కోసం కొన్నదే. అందులో చింపిన ఫోటో ఇదిగో. ఇంతకాలం నేను ఒంటరిదాన్ని అనుకున్నాను, ఒకేసారి ఎంతమంది నా వాళ్ళైపోయారంకల్.
అలాగా? మరి మరి ఈ విషయం మన లక్ష్మి వాళ్ళకి చెప్పలేదేమమ్మా? నేను చెప్పొస్తానండు.
వద్దంకల్, ఈ విషయం బావకు మొదటిసారిగా నేనే చెప్పాలి. అంతవరకు మీకు తప్ప ఈ నిజం ఎవరికి తెలియకూడదు, మీరు కూడా ఎవరికి చెప్పకూడదు. చెబితే నా మీద ఒట్టు.
ఎక్కడికమ్మా? ఏమిటి హడావిడి?
అంకుల్, బయటికి వెళ్లే వాళ్ళని ఎక్కడికి అడగకూడదని మీరే నాకు చాలాసార్లు చెప్పారు.
అవును చెప్పాను.
మరి మీరే చెప్పి మీరే అడిగితే ఎలా?
స్లో స్లో.
టైం అయిపోయిందో, ట్రైన్ వచ్చేస్తుంది, నేను ఇక్కడే ఉంటే ఎలా మరి?
ఆగావా? నువ్వెందుకమ్మా వెళ్దాం, ట్రైన్ దిగి వాడే వచ్చేస్తాడుగా.
మరి అందుకేగానే వెళ్ళేది.
ఆహా,
బావని రిసీవ్ చేసుకుని ఆశ్చర్యపోయేలా విషయం చెప్పేస్తాను, అంతే. బావ థ్రిల్ అయిపోతాడు. ఆ థ్రిల్లోనే బావని ఇంటికి తీసుకొస్తాను చూడు.
విడిపోయిన మమతలు కలవడం కన్నా థ్రిల్లే ఉంటుందమ్మా. అది నాకు థ్రిల్లే.
నేను వస్తా అంకుల్.
ఎందుకమ్మా ట్రైన్ వచ్చే వేళైంది. అదిగో 9 డౌన్. నువ్వు ఇలా వెళ్ళేసరికి వాడు ఏ ఆటోలోనో అలా దిగుతాడు. అప్పుడు నువ్వు నాకు థ్రిల్ ఎలా ఇస్తావమ్మా? వాడిస్తాడు మనకి థ్రిల్.
పెళ్ళయ్యాక ఎలాగో తప్పదు, ఇప్పటి నుంచే మోయిస్తే ఎలా? ఓ మాట అడుగుతాను చెప్పు, 7 రోజులు 7 క్షణాల్లో గడిచిపోవటానికి కారణం చెప్పగలవా?
గలను, కానీ చెప్పను.
ఎందుకని?
అనుభూతిని అందంగా మనసులో దాచుకున్నప్పుడే అనుభవించే జంటకు థ్రిల్గా ఉంటుంది.
ఓయ్ బాబు, ఇదేటండి స్టేషన్ దగ్గర నుంచి ఇదే మాట్లాడుతున్నారు, హోటల్లో ఇదే మాట్లాడారు, గుడి దగ్గర ఇదే మాట్లాడారు. అంతా ఇప్పుడే మాట్లాడుకుంటే పెళ్ళి థ్రిల్లే ఉండదు. ఎక్కడ బాబు, ఎక్కడ టైం అయింది?
పరువు బొద్దు, పరువు బొద్ది.
ఏమిటమ్మా, ఏమిటి నువ్వు చేసింది? ఇప్పటికైనా చేయి దాటిపోలేదు. వాడికి నిజం చెప్పే, లేకపోతే నేను చెప్తాను.
వద్దంకుల్, ముందుగానే స్టేషన్కి వెళ్ళుంటే అక్కడే నిజం చెప్పేదాన్నేమో. ఇప్పుడు బావ పక్కన అమ్మాయిని చూసి కూడా నిజం చెప్పడం వాళ్ళని విడతీయడానికేగా అంకుల్.
అమ్మా,
అంకుల్, కృష్ణాష్టమి రోజున మన ఇంట్లో మంచి జరుగుతుందని నువ్వే కదా నాతో చెప్పావు. నాకు మంచి జరుగుతుందని నువ్వనుకున్నావు, బావకు మంచి జరుగుతుందని నేననుకున్నాను. నేను మరోసారి ట్రైన్ మిస్ అయ్యాను అంతే. బాధపడకు అంకుల్, రేపు కృష్ణాష్టమి రోజు అదిరిపోవాలి. వస్తాను.
నిజంగా
అవును, చాలాసేపు ఎదురు చూసాం. ట్రైన్ కదిలిపోయింది. ఆ తర్వాత మా సరోజ్ ఏమైందో మాకు తెలీదు. దాని జ్ఞాపకార్థంగా ఆ టికెట్ను మా అన్నయ్య ఫ్రేమ్ చేయించాడు. ఇప్పటికీ మా సరోజ్ అంటే మా అన్నయ్యకి ఎంత ఇష్టమో.
అదృష్టవంతురాలు.
ఎందుకని?
మీ అన్నయ్య లాంటి మంచి మనిషి మనసులో మిగిలిపోయినందుకు.
నేను ఒప్పుకోను. పాప మా రోజు ట్రైన్ తప్పిపోకుండా ఉండుంటే ఆ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఉండేది కాదు. అయినా జ్ఞాపకంగా మిగిలిపోవడంలో అదృష్టమే ఉంది.
జ్ఞాపకం శాశ్వతం కాబట్టి.
అవును, జ్ఞాపకం శాశ్వతమే. కాని శాశ్వతంగా ఉండాలంటే కేవలం జ్ఞాపకంగా మిగిలిపోవాలని ఇప్పుడే తెలిసిందే.
ఏమిటి మీరు మాట్లాడేది?
ఏముంది, మీరు చెప్పిన దానికి పొడిగింపు.
స్వప్న ఎప్పుడు అంతే వదినా, ఒక్కోసారి తన మాటలు అర్థం కావు.
ఏ, నేను తెలుగులోనే మాట్లాడతానే.
తెలుగులో కాదు తెలివిగా మాట్లాడుతావు, అందుకని నాకేం అర్థం కావు.
అరే, ఇదేమిటి ఇలా వేశారు? అందరూ కృష్ణుడు లోపలికి రావాలని బయట నుంచి పాదాలు ఇంట్లోకి వేస్తారు. మీరు మీ ఇంట్లోంచి బయటికి వేశారేమిటి?
అవును, అందరిది స్వార్థం. కృష్ణుడు వాళ్ళ ఇంట్లోకి రావాలని. అంటే కృష్ణుడు వాళ్ళ ఇంట్లో లేడన్నమాటేగా. కానీ నా ఇంట్లో మనసులో కృష్ణుడు ఎప్పుడు ఉంటాడు. అతనికి నచ్చజెప్పి ఎప్పుడు నా దగ్గరే ఉంటాయలా, అందరి దగ్గరికి వెళ్ళు అని పాదాలు బయటికి వేశాను. అవి మీరు వేసిన పాదాలతో కలిపాను. అంటే కృష్ణుడు నా ఇంట్లోంచి మీ ఇంట్లోకి వస్తున్నాడనమాట.
చాలా చక్కగా మాట్లాడుతున్నారే మీరు, ఎక్కడ నేర్చుకున్నారు?
జీవితం అనే స్కూల్లో దురదృష్టం అనే మాస్టారు పరిస్థితులనే బెత్తంతో బాది మరీ నేర్పారు.
నాకు చాలా పరిస్థితులు వచ్చాయి, కానీ మీలా నవ్వుతూ మాట్లాడే ధైర్యం రాలేదు.
మీ మాస్టారు పేరు అదృష్టం, మా మాస్టారు పేరు చెప్పానుగా దురదృష్టం. May I come in, sir?
Come in. ఎవరమ్మా నువ్వు?
నేను మీ దగ్గరకు వస్తాడే నాగయ్యని, అతని కూతుర్ని.
నువ్వు నాగయ్య కూతురువా? చిన్నప్పుడే నువ్వు?
అవునండి, అయిన వాళ్లకు చిన్నప్పుడే దూరం అయ్యాను. తండ్రి బ్రతికున్నాడని తెలిసేసరికి నేను అతని కూతుర్నని చెప్పుకోవడానికి సిగ్గుపడే స్థితిలో ఉన్నాను.
ఏమిటమ్మా అది? కొంచెం అర్థమయ్యేలా చెప్పు. డబ్బా? ఎందుకమ్మా?
సార్, మీరు మా బావకి అతని చెల్లెలకి చిన్నప్పటి నుంచి సహాయం చేసే దృష్టితోనే డబ్బిచ్చారు. కానీ మా నాన్న ఆ డబ్బు తనే తినేసి వాళ్ళ నమ్మకానికి పెట్టేస్తే వాళ్ళు తప్పించుకుని పట్నం పారిపోయారు. ఇప్పటికీ మా నాన్న వాళ్ళ పేరు చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకుంటున్నట్టు నాకు మొన్నే తెలిసిందే.
అందుకు తండ్రి చేసిన పాపాన్ని నువ్వు చెల్లించడానికి వచ్చావా?
ఇది మీ తృప్తి కోసం ఇవ్వడం లేదండి, నా తృప్తి కోసం ఇస్తున్నాను. నా తండ్రి చేసిన పాపమే నన్ను వెంటాడింది. అందుకే ఈ జన్మలో నేను అనుకున్నది ఏదీ జరగలేదు. కనీసం ఈ పాపాన్ని ఇలా తుడిచేస్తే వచ్చే జన్మలో అయినా నేను అనుకున్నది జరుగుతుందేమో. అందుకే తీసుకోండి సార్, ప్లీజ్.
సరే, ఇది నేను మీ నాన్నకిచ్చిన డబ్బుగా తీసుకోవటం లేదు. నీ అభిమానాన్ని నిలుపుకోవడానికి నువ్విచ్చిన డబ్బుగా తీసుకుంటున్నాను. నీకు ఈ విషయం తెలుసా? మీ బావ అతని చెల్లెలు ఈ ఊర్లోనే ఉంటున్నారు.
తెలుసా?
తెలుసా?
చెప్పానుగా, నా వాళ్ళందరూ నా చుట్టూనే ఉన్నారు. కొందరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు, కొందరు చెప్పకూడని స్థితిలో ఉన్నారు. నేను మా బావుంటున్న ఇంట్లోనే ఉంటున్నానండి.
మరి మీ బావకి నువ్వెవరో తెలీదా?
నేనే చెప్పలేదు.
ఏమ్మా,
అతను నా భావం తెలిసేసరికి అతను ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసింది. నేనని తెలిస్తే అంతా తారుమారయ్యే ప్రమాదం ఉంది. అందుకే నిజాన్ని దాచిపెట్టాను.
నిజాన్ని దాచిపెడితే నీకే నష్టమేమో.
సార్, నాకు ఎంత కష్టం కలిగినా హాయిగా భరించగలను. కానీ నా వల్ల ఇతరులకు కష్టం కలగడం ఒక్క క్షణం కూడా భరించలేను. అంతా సక్రమంగా జరిగాక నిజాన్ని నేనే చెప్తాను. అంతవరకు ఈ స్వప్ననే స్వప్నగానే ఉండిపోనివ్వండి. వస్తాను సార్.
హలో, ఏమిటి ఇలా వచ్చారు? కూర్చోండి. ఇప్పుడే తలకు స్నానం చేశాను. పెద్ద బరువు దిగిపోయినట్టుంది.
తలస్నానం చేస్తే తల బరువు దిగిపోతుంది, మరి మనసులో బరువు
మర్చిపోతే మాయమైపోతుంది.
మర్చిపోవడం బాధ్యత గల మనసు లక్షణం కాదు.
మర్చిపోమన్నది బాధ్యతని కాదు, బరువుని. కూర్చోండి.
సారీ, కూర్చునే మనస్థిమితం లేదు.
ఏ కూర్చోలేనంత కష్టమే వచ్చింది మీకు? కొంపతీసి హీరోతో గాని పోట్లాడారా, లేక హీరో గారు మీతో పోట్లాడారా?
ఓ చిన్న కథ చెప్తాను, ముగింపేమిటో చెప్తారా?
ముగింపు లేని కథ అయితే అలాగే చెప్తాను.
అనగనగా ఓ గోరింక, దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ఓ చిలకమ్మ. చిన్నప్పుడే ఆ చిలకమ్మ గోరింక ఒక తుఫానొచ్చి విడిపోయాయి. గోరింక కోసం చిలకమ్మ వెతుకుతుంది, చిలకమ్మ కోసం గోరింక ఎదురుచూస్తుంది. దేశ దేశాలు తిరుగుతూ ఆ చిలకమ్మ చివరికి గోరింకున్న చెట్టు మీదే గూడు పెట్టుకుంది. అయినా గోరింక పట్టించుకోలేదు.
పాపం గోరింకకు ఆ విషయం తెలీదు. Am I correct?
గోరింకకు ఆ విషయం తెలియదని మీకెలా తెలుసు?
కొన్ని కథలకి ఎప్పుడు ఎక్కడ మలుపు తిరుగుతుందో సులువుగా చెప్పొచ్చు.
నేనడిగింది మలుపుల గురించి కాదు, ముగింపు గురించి.
నేనాలోచించేది ముగింపు గురించి కాదు, అసలు కథ ఏమిటా అని.
మీరెవరో మీ కథేమిటో తెలుసుకునే వచ్చాను.
ఆహా, మరి చిలకమ్మ గోరింక అనే కన్ఫ్యూషన్ ఎందుకు? Come to the point.
Srinivas మీ భావం తెలుసు కూడా అతనితో నిజం ఎందుకు చెప్పలేదు?
నేను చెప్పే టైంకి అతను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడన్న నిజం తెలిసింది కాబట్టి, ఇప్పుడు నిజం చెప్పి అతను మనసు పాడు చేయడం తప్ప వేరే ప్రయోజనం లేదు కాబట్టి.
కానీ అతని మీద మీకు హక్కుంది, అధికారం ఉంది.
హక్కు అధికారంతో సాధించుకోవడానికి ఇదేం దస్తావేజుల మీద వ్రాసిన ఆస్తి కాదే, మరొకరికిచ్చిన మనసు. ప్రేమించడం అనేది రెండు మనసుల మధ్య ఆ మనుషులకు కూడా తెలియకుండా జరిగిపోయే కళ్యాణం. ఈ కథకు ముగింపిదే.
కాదు, వ్యక్తిత్వం అనే కలంలో మానవత్వం అనే సిరా పోసి ముగింపు ఇంకోలా నేను రాస్తాను. ఈ శుభలేఖ మీద నువ్వు రాసినట్టే ఇదే ముహూర్తానికి మీ ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది.
ఇదేమైనా బొమ్మల పెళ్ళా బొమ్మలు మార్చడానికి? అయినా నా మీద నిర్ణయం తీసుకునే హక్కు మీకెవరిచ్చారు? నేను ఒప్పుకోను.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ కథకు నేను రాయబోయే ముగింపిదే. మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తాను. చిన్నప్పుడు చిరిగిపోయిన మీ జీవితాల్ని నా చేతులతోనే ఒకటి చేస్తాను.
లలిత గారు, నేను చెల్లని పాత టిక్కెట్టును. గతం అనే ఫ్రేమ్లో నన్ను జ్ఞాపకంగానే ఉండిపోనివ్వండి. ఒకసారి నేను ట్రైన్ మిస్ అయ్యాను, మరొకరు ట్రైన్ మిస్ అవ్వడం నాకిష్టం లేదు.
ఒకప్పుడు మీరు ట్రైన్ మిస్ అయ్యారు, కానీ ఇప్పుడు ట్రైన్ మిమ్మల్ని మిస్ కాబోతుంది. అలా జరగనివ్వను.
మీరనుకున్నట్టు నేను జరగనివ్వను.
నిండు మనసుతో చేసే పని తప్పకుండా జరుగుతుంది.
నిండు మనసుతో కాదు, మనసు చంపుకుని చేస్తున్న పని.
కాదు, మమతల్ని కలపడం కోసం చేస్తున్న పని.
ఆ త్యాగం నాకు అక్కర్లేదు.
ఇది త్యాగం కాదు, పరిష్కారం.
నేను నవ్వడం కోసం మీరేడవడమేనా పరిష్కారం? లలిత గారు, ఒకసారి చెప్పాను గుర్తుందా? జీవితం అనే స్కూల్లో దురదృష్టం అనే మాస్టారు పరిస్థితులనే బెత్తంతో కొట్టారని.
కానీ ఇప్పుడు అదృష్టం అనే మాస్టారు తల వంచి తాళి కట్టించుకోమంటే తల వంచక తప్పదుగా.
నేనెవ్వరికి తల వంచను.
చూస్తాను, 4 నిమిషాల్లో ఈ నిజం అందరికీ చెప్పేస్తాను.
మూడో నిమిషం మొదటి సెకండ్లో నేను శవంగా మారతాను.
స్వప్న.
అవును, చిన్నప్పుడు మా బావ కోసం ఒకరిని చంపడానికే వెనకాడలేదు. ఇప్పుడు నేను చావడం చాలా సులువు.
అదే నేను చెప్పేది. ఆయన కోసం ప్రాణాలు తీయగలిగేంత ధైర్యం, ప్రాణాలు పోగొట్టుకునేంత గొప్పతనం నీది. నా ప్రేమ కంటే నీ ఆరాధన చాలా గొప్పది. నీ ఆరాధన ముందు నా ప్రేమ చాలా చిన్నది.
అనవసరంగా ఆవేశపడకు. Now the ball is in my court.
ఆగో, మనిద్దరి మధ్య ఆఖరి ప్రోగ్రాం ఇప్పుడే ముగిసింది. కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది. మనిద్దరం విడిపోవటానికి కారణం నువ్వు చెబితే తప్ప నువ్వు ఒక్కడుగు కూడా ముందుకు వేయటానికి వీల్లేదు. Come on, tell me.
Seenu, నేనెవరికైనా సమాధానం చెప్పగలను, కానీ నీ ఎదురుగా నిలబడి సమాధానం చెప్పే శక్తి నాకు లేదు.
సీను, సీను, పంప మునిగిందిరా.
ఏమిటి బాబాయ్?
స్వప్న నీకేమైనా చెప్పిందా?
ఏం లేదే.
ఆ లంబోదరం గారి కారులో వెళ్తుందిరా.
ఆ కారులో స్వప్న వెళ్ళిందా?
అవును.
ఏ, నీకేమైనా చెప్పిందా?
ఆ కారులో వెళ్లాల్సింది స్వప్న కాదు, నేను. స్వప్న బలికోవడానికి వీల్లేదు.
అంటే ఏమిటి నువ్వు అనేది?
సీను, స్వప్న ఎవరో కాదు, ఇన్నాళ్ళు నువ్వెదురు చూస్తున్న నీ మరదలు సరోజ.